Praise the Lord. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద అదే మా నాన్నని గద్దించిన అధికారికి గుండెపోటు వచ్చింది అని చదివారు కదా, అది ఎందుకు ఎలా అయిందనేది నేను చెప్తాను. మా నాన్న సెక్యూరిటీ సూపర్వైజర్గా పనిచేస్తాడు. మేము చిన్నపిల్లలప్పుడు, ఇప్పుడు చేయట్లేదులండి, వయసు పైబడింది కదా. అప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. ఒకళ్ళని ఒకళ్ళు, ఈ పక్కన వాళ్ళని, మన కింద తక్కువ ఉన్న వాళ్ళని కానీ ఒక్క మాట కూడా అనడు. ఎందుకంటే దేవుని భయం ఉన్నవాడు. అయితే ఆ రోజు ఏమైందంటే ఇన్స్పెక్షన్కి వాళ్ళ పై అధికారి వచ్చారు. పై అధికారి పలానా అతను పలానా సూపర్వైజర్ అంటే ఆ పైన నాన్న పైన ఉన్న అధికారులకు కానీ, ఇంకా నాన్నతో పాటు చేసే వాళ్ళకి కానీ, చుట్టాలకైనా బంధువులకైనా ప్రతి ఒక్కరికి ఒక రెస్పెక్ట్. అమ్మో పలానా ఆయన చాలా అసలు చాలా మర్యాదస్తుడు, చాలా ఒక గర్వం అనేది ఉండదు అని దేవుని కృప వల్ల అది అలా కలిగి ఉంటాడు నాన్న. అయితే ఆ రోజు ఇన్స్పెక్షన్కి వచ్చారంట నాన్న పై అధికారి. వచ్చినప్పుడు అందరినీ చెక్ చేశాడు. అయితే నాన్న కూడా యూనిఫామ్ వేసుకున్నాడు, క్యాప్ పెట్టుకుంటాం కదా, క్యాప్ ఉండాలి, స్టిక్ ఉండాలి. క్యాప్కి ఆ బిళ్ళ ఉండిద్ది, ఏమంటారు దాన్ని, ఆ కంపెనీకి సంబంధించి ఒక బిళ్ళ అంటే స్టాంప్ లాగా అది ఉండాలంట. అది పెట్టుకోలేదు, అది ఎక్కడో పడిపోయింది. పెట్టుకున్నాడు కానీ ఎక్కడో పడిపోయింది అది. ఇంకా ఆయన అంత బీపీ పెంచుకొని, బీపీ తెచ్చుకొని అందరి ముందు సూపర్వైజరు 10 మంది సూపర్వైజరు 10 మంది గార్డుల మీద సూపర్వైజరు కాస్త పక్కకు తీసుకెళ్ళి మాట్లాడితే సరిపోయింది కదా. మరి అట్లా కాదయ్యా, మరి ఇంకోసారి మాత్రం ఇట్లా చేయొద్దు అని చెప్పొచ్చు కదా. చెప్పలేదు. అంతమంది గార్డుల ముందు అక్కడ పనిచేసే ఇంకా మిగతా పనిచేసే వాళ్ళందరి ముందు పట్టుకొని పెద్ద పెద్దగా అరిచేసారంట. అసలు ఆ బిళ్ళ ఏమైంది, అది ఎందుకు పెట్టుకోలేదు, నేను వస్తున్నానని తెలీదా అంటే, సార్ అదిగా సార్ నేను పెట్టుకున్నాను సార్, కానీ ఎక్కడ పడిపోయింది సార్ అని చెప్పానంటే, ఆహా నువ్వు పెట్టుకోలేదు, నువ్వు కావాలని పెట్టుకోలేదు అని పెద్ద పెద్దగా అరిచేశాడు. ఇక నాన్న గబక్కన గొడవలకి వెళ్ళడు గబక్కన కదా, అసలు వెళ్ళడు గొడవలకి. తప్పు మనది లేకపోయినా సరే సైలెంట్ అయిపోతాడు. అదే మాకు కూడా వచ్చింది, సైలెంట్ అయిపోయాడు. అది కాదు సార్, ఒకసారి నేను చెప్పేది ఏంటంటే సార్ అంటే, నువ్వు మాట్లాడకు, నువ్వు ఎందుకు వచ్చింది అట్లా, నువ్వు అసలు ఎందుకు వచ్చావు, నువ్వు అసలు పనికిరావు, ఈ డ్యూటీకే పనికిరావు, ఈ ఉద్యోగానికి పనికిరావు అని పెద్ద పెద్దగా అరిశాడు. సరే అయిపోయింది, వెళ్ళిపోయాడు ఇంటికి. ఇక నాన్న బాధేసిద్ది కదండి, ఇప్పుడు మన తప్పు లేకపోయినా, మనం కావాలని ఏ తప్పు చేయకపోయినా 10 మందిలో పట్టుకొని పెద్ద పెద్దగా అరిస్తే ఎంత బాధేసిద్ది మనసుకి. సరే అట్లా అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నాన్న మీద ఇంకో ఎస్ఓ గారు అని ఉంటారు, ఆయన వచ్చారంట. ఏమైంది అయ్యా, ఎందుకు అరుస్తున్నాడు ఆయన అని చెప్పినంటే, సార్ నేను యూనిఫామ్ వేసుకున్నాను, అన్నీ వేసుకున్నాను, క్యాప్ పెట్టుకున్నాను, క్యాప్కున్న బిళ్ళ అది పెట్టుకున్నాను సార్, కానీ అది ఎక్కడో పడిపోయింది సార్ అని చెప్పి అన్నాడంట. అందుకని ఆయన పెద్దగా బీపీ తెంచుకొని అరుస్తున్నాడా అసలు అంత అరవాల్సిన అవసరం లేదు కదా అని చెప్పని అన్నాడంట. సర్లే సార్ పోనీలేండి అని చెప్పనని అన్నాడు, వదిలేశాడు. ఇక సాయంత్రం 6 గంటలకైనా ఉదయం 10 గంటలప్పుడు వచ్చి అరిచి వెళ్ళిపోయారు. సాయంత్రం 5-6 గంటలకి హార్ట్ అటాక్ వచ్చిందని ఫోన్ వచ్చింది. పలానా ఆఫీసర్ గారు పలానా హాస్పిటల్లో ఉన్నారు, అందరూ అదే ఇప్పుడు మన పై వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారంటే కాస్త మనం వెళ్ళి చూసొస్తాం కదా, అలా ఫోన్ వచ్చింది. అప్పుడు ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారంట, తప్పు లేకుండా అతని మీద అరిసాడు కాబట్టే ఖచ్చితంగా అతనికి అలా అయింది అని అనుకున్నారు. అది కూడా దేవుని ఎరిగిన వాళ్ళు కాదు, దేవుని ఎరగని వాళ్లే. మా నాన్న ఏం చేస్తాడంటే ఖాళీ దొరికినప్పుడల్లా బైబిలే చదువుతాడు. ఖాళీ దొరికితే బైబిల్ చదువుతాడు. అది అందరికీ తెలుసు, పలానా క్రైస్తవుడు, దేవుణ్ణి ఎరిగినవాడు, దేవుణ్ణి నమ్ముకున్న వాడిని ఏ తప్పు లేకుండా ఇంతమందిలో పట్టుకొని అట్లా అవమానిస్తే దేవుడు ఊరుకుంటాడమ్మా? ఊరుకోడు కదా, అస్సలు ఊరుకోడు. మనుషులన్నా ఊరుకుంటారేమో, దేవుడు మాత్రం ఊరుకోడు. మనం గనక తిరిగి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా దేవునికి మనం అది అప్పగిస్తున్నట్టే లెక్క. ఇక సాయంత్రానికి ఫోన్ వచ్చింది, హాస్పిటల్లో ఉన్నాడు. ఇంక వేరే నాన్న మీద కాస్త హెడ్ వెళ్ళి కలిసారంట. సార్ ఏం సార్ పొద్దున్న బాగానే ఉన్నారు, ఇన్స్పెక్షన్కి వచ్చారు, బాగానే మాట్లాడారు, అందరి మీద పలకరించారు, అందరి మీద బాగానే సృష్టిగా ఉన్నారు, మరి ఇవి సడన్గా హార్ట్ అటాక్ ఏంటి సార్ అంటే అదొకటి అంటే ఇక ఆయన మాట్లాడలేకపోతున్నాడు. ఐసీయూలో పెడతారు కదా, మాట్లాడలేకపోతున్నాడు. అప్పుడు సార్ పొద్దున పలానా అతని మీద మీరు అరిశారు కదా సూపర్వైజర్ మీద, ఆయన తప్పేం లేదు సార్ ఆయన అని నాన్న గురించి చెప్తుంటే వద్దు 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 ఆయన గురించి మాట్లాడొద్దు అని చెప్పి నన్ను గుండె పట్టుకున్నాడంట. అంటే ఆయనకు అర్థమైంది, తప్పు చేయలేదు, నేనే ఆవేశంగా అరిచాను, అందుకే నాకు ఈ పరిస్థితి అని ఆయనకు అర్థమైంది. అర్థమయ్యేలా చేసింది ఎవరు? మన తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు, మన తండ్రి యెహోవా దేవుడు. అర్థమయ్యేలా అంటే మనం ఎదుటి వాళ్ళు మనల్ని అరిసినా మనం మౌనంగా ఉన్నామంటే ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకు అర్థమయ్యేలా తండ్రి చేస్తాడు. అది నాన్న విషయంలో జరిగింది, నా విషయంలో కూడా జరిగింది. నా విషయంలో జరిగింది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక ఆ రోజు ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాడు. మనం ఎందుకంటే దేవుళ్ళో ఉన్న వాళ్ళం, దేవుని ఎరిగిన వాళ్ళం, మన మీద అరిసే మన శత్రువులైనా వాళ్ళ గురించి కూడా ప్రార్థన చేయాలి. అదే కదా దేవుడు కోరుకునేది. అలా చేయకపోతే మళ్ళీ మనదే తప్పైంది, మళ్ళీ ఆ కోపం ఆ శాపం మన మీదకి వచ్చింది. కాబట్టి కంపల్సరీ ప్రార్థన చేయాల్సిందే. వాళ్ళు మనకి ద్రోహం చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు దుఃఖంలో ఉన్నప్పుడు మనం అహదో నన్ను అన్నారు కాబట్టి వాళ్ళకట్ట అయిందిలే అంతే ఉండాలి అని చెప్పి అనుకున్నామా, ఖచ్చితంగా దేవుడు చూస్తాడు.
కాబట్టి ఇక ప్రార్థన చేశాడు. అయ్యో నా మీద అరిసినా సరే నా అధికారి, నా పై అధికారి క్షమించయ్యా, ఆయన తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అని ప్రార్థన చేశాడంట. 2 రోజుల తర్వాత ఆయన డిశ్చార్జ్ అయ్యాడు. అప్పటి నుంచి తర్వాత మళ్ళీ నాన్న ఉద్యోగం మానేసిన దాకా కూడా అస్సలు గదిలించడంట. ఎప్పుడు వచ్చినా సరే సార్ గుడ్ నమస్తే సార్ అంటే నమస్తే అయ్యా బాగున్నావా అని చాలా మర్యాదగా మాట్లాడతాడంట. అంటే శత్రువులను కూడా దేవుడు మనకి మిత్రులుగా చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? మన ప్రవర్తన బాగుండాలి. మన మనసులో ఎటువంటి కుళ్ళు కుతంత్రం అలాంటిది ఏమి పెట్టుకోవద్దు. ఎదుటోళ్ళ మీద వాళ్ళు మాట అంటే మళ్ళీ ఎదురు మాట్లాడాలి అనే తలంపు కానీ మాటలు కానీ మన నోటిని మనం అదుపులో ఉంచుకుంటే మళ్ళీ మన మనసులో కూడా వాళ్ళ మీద కోపం ఉండకూడదు, తగ్గించుకోవాలి. ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో అప్పుడు దేవుడు ఎదుటోళ్ళ వాళ్ళని తగ్గేలా చేస్తాడు. చేశాడు, నాన్న విషయంలో చేశాడు, నా విషయంలో చాలాసార్లు చేశాడు. అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోస్లో మీకు చెప్తాను, సరేనా? ఈ మాట గుర్తుపెట్టుకోండి. Praise the Lord.